ప్రసిద్ధి చెందిన ప్రముఖ సంఘ సంస్కర్త భాగ్యరెడ్డి వర్మ జయంతి ఉత్సవాలను Mancherial జిల్లాలో ఘనంగా నిర్వహించారు. నస్పూర్లోని సమీకృత జిల్లా కార్యాలయాల భవన సముదాయంలో నిర్వహించిన ఈ వేడుకలకు జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. భాగ్యరెడ్డి వర్మ చిత్రపటం ముందు జ్యోతి వెలిగించి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, మండల అధికారులు, ప్రజాప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ కుమార్ దీపక్ మాట్లాడుతూ అణగారిన వర్గాల హక్కుల కోసం, సమాజంలో సంస్కరణల కోసం ఎంతగానో కృషి చేశారని, కుల ఆధారిత వివక్షను రూపుమాపేందుకు పోరాడారని గుర్తు చేశారు. ఆయన చూపిన మార్గం ఎన్నో తరాల పోరాటాలకు పునాదిగా నిలిచిందన్నారు.
ఒక కాస్ట్ సిస్టంలో వేదిక్ టైం తర్వాత ఎలా ఏమేం డిస్టార్షన్స్ వచ్చింది, దానికి మనం ఖచ్చితంగా ఆ టైంకి మెరిట్ బేస్డ్ సొసైటీ అంటే ఎవరికి ఎంతవరకు క్యాపబిలిటీ ఉన్నాయి వాళ్ళు అంతవరకు అచీవ్ చేయాలి. వాళ్ళకి కాస్ట్ రిలీజన్ సంబంధించి ఎలాంటిగా సంబంధం లేకుండా వాళ్ళు 100% అచీవ్ చేయాలి. దానికి సంబంధించిన ఈ భాగ్యరెడ్డి వర్మ గారు కంట్రిబ్యూషన్ గురించి తెలియజేస్తున్నాము. I hope ఇప్పుడు కూడా సొసైటీలో కాన్స్టిట్యూషన్ ఇచ్చిన పరంగా అందరూ ఈక్వల్గా ఉండాలి, అందరూ 100% అచీవ్ చేయాలి. దానికి సంబంధించిన ఏమైనా సొసైటీ are సిస్టంలో హిడెన్ ఆబ్స్ట్రక్షన్స్ ఏమైనా ఉన్నాయి, దానికి being government officer or responsive citizen of society మనం ఖచ్చితంగా దానికి తొలగించాలి.